ఆమెకు శేషావతారం ఏవో లెక్కలు చెబుతున్నాడు. పిలిచారా? అతి నెమ్మదిగా అడిగాడు. అతనికి ఇందాక శిల్ప చేసిన సవాలు వేళకోళం గుర్తుకొచ్చింది. ఒక్కణ్ణి ఏ కూలి చేసుకునన్నా బ్రతుకుతాను, ఆత్మాభిమానం చంపుకుని ఎన్నాళ్ళు బ్రతకాలి అనుకున్నాడు. ఏంటలా చూస్తావు? జాగ్రత్తగా విను. శిల్ప ఆంధ్రాడపిల్లాంటిది కాదు, మూర్తిభవించిన కళా తపస్వి. ఆమె పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి. అది చూసి దేశీయులు విదేశీయులు ఆమెను వరించాలి. అది మీరనుకుంటున్నారా? ఆమె అభిప్రాయం ఏమిటో తెలుసుకున్నారా? ఆకాశం కూలిపడిందన్నా నమ్ముతుంది గిరిజమ్మ. ఎక్కడో ఉన్న సముద్రాలు పొంగి జంట నగరాలను ముంచేశాయన్నా నమ్ముతుంది. కానీ రాజేంద్ర ఎదురు ప్రశ్న వేయడమా? అత్తని పిలవద్దు శాసించింది. సరే అన్నాడు. దయతలిచి ఆ ధర్మరాజుగారు చదివిస్తున్నారు, నేను తిండి పెడుతున్నాను, కాఫీలు గీఫీలు అలవాటు చేసుకోకు అన్ననాడు మరేం మాట్లాడలేదు. అలాని ఎవరైనా వడ్డిస్తే ఆవురావురమని తినకు, నాకు పచ్చడి చారు తప్ప మరేం పడదని చెప్పు. తలాడించిన రాజేంద్రేనా? ఫస్టు తారీఖున జీతం డబ్బులు అణా పైసలతో తెచ్చిచ్చే రాజేంద్రేనా? ఏంట్రా అన్నావు? పూనకొచ్చిందానిలా లేచిందామె. 4 అడుగులు వెనక్కి వేశాడు. నేనింకా పసి రాజేంద్రనే అని అనుకుంటున్నావా my dear అత్తగారు? మీరు కొడితే సహించాను, తిడితే కెమ్మనలేదు. నా తల్లైతే తిట్టదా అనుకున్నాను. పిల్లినైనా గదిలో బంధించి కొడితే ఎదురు తిరుగుతుంది. నీకేదో మూడిందిరా, వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. ఆమె రోషంతో శాపనార్థాలు పెట్టింది. పిల్లుల శాపాలకు ఉట్లు తెగిపడవు. దమ్ములుంటే కూతుర్ని అదుపులో పెట్టుకో. నేను ఇల్లు చూసుకుని సాయంత్రం సామాన్లు తీసుకువెళతాను. ఒరే ఒరే, నేను తలుచుకుంటే ఉద్యోగం తీసివేస్తావు. సరే, ఏదో ఒక పని దొరకపోదు. విసురుగా బయటికి వెళ్ళాడు. కొత్తగా అపాయింట్ అయిన క్రాఫ్ట్ టీచర్ దగ్గరకు వెళ్ళి 4 రోజులుంటానని అడిగాడు. అతను అంగీకరించాడు. రాజేంద్ర ఇంటికొచ్చాడు. సామాన్లు సర్దుకున్నాడు. గిరిజమ్మ గిజగిజలాడిపోయింది. అతనంటే ప్రేముండి కాదు, కళ్ళెదురుగా కూతురు అతను కలుసుకునే అవకాశం ఉండదు. అతను వేరుగా వెళ్ళిపోతే కాలేజీకని చెప్పి అతని దగ్గరికి వెళితే కూతుర్ని ఏం చేయగలదు? రెండో విషయం, జీతం తీసుకునే శేషావతారం కంటే ఎక్కువ పని చేసేవాడు. తనకు మొదట్నుంచి అనుమానమే. రాజేంద్ర తన అన్న కొడుకు కాదని వదిన వగలాడి ఎవరికి కన్నదో, అందుకే అలగబుద్ధులు అనుకుంది. ఆగమని అడగబోయింది. అడుక్కు తినేవాడికే అంత గేరైతే తనకైనా అభిమానం లేంది. వస్తానత్తయ్య, శిల్పకు చెప్పు వెళ్ళిపోయానని. ఆమె జవాబుకు కూడా ఎదురు చూడలేదు. మెల్లగా గేటు దగ్గరకొచ్చాడు. శేషావతారం ఎదురొచ్చాడు. అయ్యా, ఏడికి? ఏట్లోకి అన్నాడు చురుకుగా. ఏరు ఎండిపోయింది నీరులేక అన్నాడు. ఏడుస్తాను, ఏరు నిండుతుంది అన్నాడు విసుగ్గా. అయ్యా, అర్థం కానట్టుండి నిలబడిపోయాడు.
రాజేంద్ర స్నేహితునింట్లో సామాన్లు పడేసి దగ్గరలో ఉన్న హోటల్కు వెళ్లి భోజనం చేశాడు. అతనికి గాలిలో తేలినట్టుంది. స్వేచ్ఛలో ఇంత ఆనందం ఉందా అనుకున్నాడు ఒకటికి రెండుసార్లు. అతనికొకటే బాధగా ఉంది. ప్రతిరోజూ దర్శనమిచ్చే శిల్ప అందాల మోము చూడలేడు. ఏ చిన్న శబ్దమైనా ఆమె కోసం కళ్ళింత చేసుకుని చూసేవాడు. రాత్రొచ్చి గదిలో పడుకుని నిద్రపోయాడు. మర్నాడు లేవగానే ఏదో వెలితనిపించింది. గాజుల గలగలలు, మువ్వల శబ్దాలు వినిపించలేదు. ఒక్కసారి వెళ్ళి ఏదో మిషతో శిల్పను చూసి రావాలనుకున్నాడు. గిరిజమ్మ ప్రవర్తన, కఠినమైన చూపులు గుర్తుకొచ్చి విరమించుకున్నాడు. స్నానం చేసి హోటల్లో పలహారం చేసి బడికి వెళ్ళాడు. లెక్కలు చూసుకుంటూ కూర్చున్నాడు. అతడు ఆఫీస్ గదిలో ఉన్న సంగతి తెలీదు. హరిశ్చంద్ర మరో ఉపాధ్యాయుడు వచ్చి ముందు గదిలో కూర్చున్నారు. చూడు రామనాథం, కమిటీ నేనెంత చెబితే అంత. 6 నెలలు అనారోగ్యంతో సెలవు పెడితే సయ్యడానికి ప్రభుత్వం కాదు. హరిశ్చంద్ర గారు, మీ పాదాలు పట్టుకుంటాను, ఊస్టింగ్ అనకండి. 6 నెలల నుండి నా భార్య కూతురు పుట్టింట్లో ఉన్నారు. మరో ఉద్యోగం అంత సులభంగా దొరుకుతుందా? పాదాలు పట్టుకుంటే పనులు కావు రామనాథం గారు. కాన్స్టిట్యూషన్ రాసుకున్నామయ్యా, 3 నెలలు సెలవు పెడితే ఊస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలని. అంత మాట అనకండి, మీరు నాకు అన్నం పెట్టిన వారవుతారు సార్, రక్షించండి. కాళ్ళు పట్టుకున్నాడు. మనసులో మాత్రం, దేవుడా, మరో జన్మంటూ ఉంటే స్వతంత్ర భారతంలో ప్రైవేటు బడిలో ఉపాధ్యాయుడిగా మాత్రం పుట్టించుకో అనుకున్నాడు. ఒకటే ఉపాయం ఉంది. నువ్వు లీవ్ పెట్టలేదు, రిజిస్టర్లో సంతకాలు పెట్టు, మొత్తం జీతం తెప్పిస్తాను. సార్, ఎవరికైనా తెలిస్తే? భయంగా చూశాడు. ఎవరికీ తెలియకుండా కట్టుదిట్టం చేస్తాను. ఆ జీతంలో సగం నీది, సగం ఈ కార్యక్రమానికి అన్నాడు చిటికి వేసి. మీ ఇష్టం సార్. రామనాథానికి ఆ క్షణంలో న్యాయం, ధర్మం, చట్టం అన్నీ చాకలి పొద్దుల్లా కనిపించాయి. అప్పుల వాళ్ళు ఇంటి యజమాని గుర్తున్నారు. ఆయాచితంగా లభించే ఈ వరాన్ని కాదనుకుంటాడా, కాదనుకుంటాడా? సార్, మీరు దేవుడు, చచ్చి మీ కడుపున పుడతాను సార్. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంకా నువ్వెందుకయ్యా మా కడుపున? అటు మా అమ్మా నాన్న, ఇటు మా ఆవిడ అమ్మా నాన్న పోయి మా ఇంట్లో పుట్టాలని ఎదురు చూస్తుంటే దానాదేనా ఏదో మంచివాళ్లకు మా కడుపున పుట్టే అవకాశం ఇచ్చిన ప్రభుత్వ పరిధి ఒకటి ఏడ్చిందిగా, ఇద్దరు లేక ముగ్గురు అని నవ్వాడు హరిశ్చంద్ర. రామనాథం కూడా చేతకాని చెమట నవ్వు ఒకటి నవ్వాడు. అదో పెద్ద జోక్ అన్నట్టు. నేను ఈరోజు పనిచేసి రేపు ఫ్యామిలీని తెచ్చుకుంటాను. అలాగే ఆ రిజిస్టర్ ఇట్లా పట్రా, చుక్కలు పెట్టించాను, దానిపై సంతకాలు పెట్టు. హరిశ్చంద్రుని ఆజ్ఞ అక్షరాలా పాటించాడు రామనాథం. మీ అత్తగారు ఊరు ఎక్కడన్నావు? కృష్ణా జిల్లాలో పల్లెటూరండి. బంగినపల్లి మామిడిపళ్ళు బాగా దొరుకుతాయి కదూ? సార్, మీకిష్టమా? ఓ 2 బుట్టలు తెస్తాను అన్నాడు రామనాథం.
అప్పో సప్పో చేసి కొనుక్కురావాలి అనుకుంటూ అతనికి నమస్కరించి వెళ్ళిపోయాడు. బల్ల మీదున్న కాలింగ్ బెల్ నొక్కాడు. గదిలో నుండి రాజేంద్ర, బయట నుండి ప్యూను పరిగెత్తినట్టొచ్చారు. నువ్విక్కడున్నావా? హరిశ్చంద్ర తన విస్మయాన్ని భయాన్ని కప్పిపుచ్చుకుంటూ అడిగాడు రాజాను. అవును సార్, మొన్నటి ప్రోగ్రాం లెక్కలు చూస్తున్నాను అన్నాడు. రాజేంద్ర చూపులు వాలిపోలేదు, నిర్భయంగా చూశాడు. గుడ్ గుడ్, బాధ్యత తెలిసి పనిచేయాలి, వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. ప్యూన్ నోరు వెళ్ళబెట్టాడు. తప్పెవరిదైనా రాజేంద్రను నానా మాటలనే హెడ్ మాస్టరేనా అని. పిలిచారయ్యా? అవునోయ్, రాజాను పిలవడానికి కేకేశాను, రాజా వచ్చేశాడుగా అన్నాడు తడబడుతూ. అతను మధ్యాహ్నం వరకు అశాంతిగా గడిపాడు. అయ్యా, అతనింటికి బయలుదేరితే శేషావతారం దారిలో కలిశాడు. అమ్మగారేదో చెప్పారట. గారపళ్ళు బయటపెట్టినవాడు. అవును, ఈరోజు వీల్లేకపోయింది. అనుకోకుండా నా రహస్యాలు కొన్ని ఆ రాజాగాడి చెవిలో పడ్డాయి. వాడెక్కడికి పోతాడు, నల్లి నలిపినట్టు నలుపుతాను. అయ్యా, ఇంటి వరకు సాగనంపాడు శేషావతారం. శేష, మీ అమ్మగారు డబ్బు లేదని ఏడుస్తుందేమోయ్. నాకు తెలిసినంతవరకు ఆవిడ చెప్పింది నిజమేనండి. ఐసీ. అతను తల పంకించాడు. శేషావతారం వార్త మోసుకుని గిరిజమ్మ ఇంటికి వెళ్ళిపోయాడు. రాష్ట్రపతి భవన్ రోడ్లో పార్కుంది. అక్కడికొస్తానని చెప్పింది శిల్ప. అందుకే త్వరగా తయారవుతున్నాడు రాజేంద్ర. ఆమెను చూసి మాట్లాడి సరిగ్గా 4 రోజులైంది. 4 యుగాలైనట్టుంది. సాయంత్రం త్వరగా బయటపడి కాలేజీ దగ్గర కాపేశాడు. ఆమె బయటికి రాగానే పలకరించాడు. వాళ్లకు స్పెషల్ క్లాసులు అవుతున్నాయట. శిల్పా, ఉండవే వస్తున్నాను. ఓ అమ్మాయి కొంప మునిగిపోయినట్టు పరుగులు పెట్టింది. సాయంత్రం పార్కుకురా అనేసి ఆ వేతో కలిసి వెళ్ళిపోయింది. అతనికి ఆ వే పీక నొక్కి పారేనంత కోపం వచ్చింది. ఇదిగో రాజేంద్ర, మా అక్కయ్య వాళ్ళు వస్తామన్నారు, నీ బస మార్చవలసి ఉంటుంది. ఆ, మీ అత్తుందిగా అని రూమ్మేట్ చెప్పాడు. అత్త దగ్గర కాకపోతే దుత్త దగ్గర ఉంటాను. మధ్య నీ సలహా ఎవడడిగాడు? ఆ హెడ్ చెప్పాడు, ఈ తెడ్డు నాకు చెబుతున్నాడు అన్నాడు వెక్కిరింతగా. నిజంగా మా వాళ్ళు వస్తున్నారు. అబ్బా, నిజం మాట్లాడడానికి హరిశ్చంద్రుడు బయలుదేరాడు. చేస్తాలేవోయ్, నిర్లక్ష్యంగా బయటకొచ్చాడు. అతనికి చికాగ్గా ఉంది. హరిశ్చంద్ర ప్రత్యక్షంగా ఏమీ అనడం లేదు. ఎందుకనో 6 నెలల లీవ్ శాలరీ తతంగం తెలిసిపోయిందని కాబోలు. ఓయ్ ఆబ్సెంట్ మైండెడ్ ప్రొఫెసర్, చప్పట్లు వినిపించి తలెత్తాడు. తోట దాటి ముందుకు వెళ్ళాడు తను. సారీ. అతను గబగబా శిల్ప దగ్గరకొచ్చాడు. ఆమె మందార పువ్వు రంగు చీరలో అందంగా ఉంది. ఏంటలా చూస్తావ్? లాల్ ఖడీ మైదాన్ పాట గుర్తు వచ్చింది. ముసుముసుగా నవ్వాడు. ఇద్దరూ వెళ్ళి గుడిసెలా అల్లుకున్న బోగన్ విల్లా కింద కూర్చున్నారు.
నీకసలు బుద్ధుందా? ఉందో లేదో చూసుకోలేదు. నీకున్నట్టు అనిపించిందా లేదా? బడాయి, ఇల్లు విడిచి ఎందుకెళ్ళావు? వెళ్ళినవాడివి నాకు చెప్పాలనిపించలేదా? నువ్వే అన్నావుగా మీ అమ్మ హరిశ్చంద్ర గారి ప్రాపకం లేకపోతే బ్రతకలేమా అని. ప్రయత్నించి చూస్తున్నాను. పెద్ద హీరో ఫోజు. మూతి ముడిచింది. మరేం చేయను శిల్ప, అనుక్షణం ఆరడి పెడుతూ అవసరం ఉన్నా లేకపోయినా అరవడం చూస్తే మండిపోయేది. మరి హరిశ్చంద్రుడు గారేం అనలేదా? అనళ్లే, అమరొస్తే ఈ బడి పరిస్థితి చూసుకుంటాడేమోనని ఆశ. రాజా, ఒక్క మాట అడగనా అంది అతడి చేయి పట్టుకుని. అడగమన్నట్టు చూశాడు. నేనంటే నీకిష్టమేనా? అతను జవాబు చెప్పలేనట్టు చూశాడు. పశ్చిమాద్రిన మాయమవుతున్న సూర్యుని అరుణకిరణాలు ఆమె ముక్కునున్న రవ్వల పొడిపై తళుక్కుమనిపిస్తున్నాయి. మాట్లాడు రాజా. ఏం మాట్లాడను శిల్ప, చందమామను అందుకోవాలనున్నా సాధ్యమవుతుందా? ఓటి ట్యూబ్ లైట్వి, చంద్రుడిపైకి మనుషులు వెళుతున్నారు తెలుసా అంది తెచ్చిపెట్టుకున్న గర్వంతో. చంద్రుడిపైకి వెళుతున్నారు నిజమే, దాన్ని అందుకోవడం ఎంత ఖరీదో నీకు తెలీదు. డొంక తిరుగుడు మాని అసలు సంగతి చెప్పరాదు అంది కోపంగా. మీ అమ్మ సంగతి అటుంచు, నాకే ఇష్టం లేదు. పువ్వుల కష్టం సమస్య అంటే ఏమిటో ఎరుగని బంగారువు నువ్వు. నా జీతం నీ ఒక్క పరికిణి కొనడానికి సరిపోదు అన్నాడు సాలోచనగా. రాజా, అమ్మకు డబ్బు పేరు ప్రఖ్యాతలు కావాలి. నేను సినిమా తారను కావాలనుంది. నాకు తారను కావాలని లేదు. నాకు మామూలు గృహిణిలా బ్రతకాలనుంది రాజా. అమ్మ ఆ 25,000 నిర్మాత నెత్తిన పోస్తుంది. ఆ డబ్బుతో మనం భవిష్యత్తులో ఏదైనా వ్యాపారం చేయొచ్చు. నాన్నిచ్చిపోయిన పొలాలు ఉన్నాయి. నాదంటూ నాకేం లేదు శిల్ప, అతి మెల్లగా అన్నాడు. తన చేతిలో ఉన్న అతని చేతిని మెలిపెట్టింది. నాకున్నవి నీవి కావా? నువ్వేం పరాయివాడివా? మామయ్య కొడుకువి. అంతగా అయితే దేశమంతటా నాట్య ప్రదర్శనలిస్తాను అంది ఉత్సాహంగా. ఒక్క క్షణం అతని కళ్ళు మెరిశాయి. తనెంత అదృష్టవంతుడు అనుకున్నాడు. ఏంటి కదా, పహిల్వాన్ కావాలనా? ఆమె మెలిపెట్టే చెయ్యి వెనక్కు తీసుకున్నాడు. అమ్మకు ఆశాభంగమైన మెల్లగా తనే పరిస్థితులను అర్థం చేసుకుంటుంది. ఒక్క కూతుర్ని వదిలిపెట్టుకోలేదు. కొన్ని రోజులు గడవని శిల్ప, అమరొస్తే నాకేదైనా మంచి ఉద్యోగం చూస్తాడు. ఆమె కాలిగోళ్లు సుకుమారంగా పరీక్షిస్తూ అన్నాడు. నువ్వు మంచి ఉద్యోగం చెయ్యాలని నేనేమీ ఏడవడం లేదు అంది. నీలాంటి అందమైన అమ్మాయికి నాలాంటి భర్త తగడని నా భావన అన్నాడు. అట్లయితే మా ప్యూన్ కరీం భార్య చాలా అందగత్తే, అతనికి ఎక్కడైనా ఐఏఎస్ ఇప్పించరాదు? ఓఎస్, దానికేం భాగ్యం, ఇప్పించేస్తాను అన్నాడు తేలిగ్గా. పెద్ద స్కీమ్ అయినట్టు వాడు రాక్షసుల్లా ఉంటాడు. భార్య అంటే తగని అనుమానం. ఆ గోనెకట్టు పరదా 10 సార్లు లాగుతాడు. బావి నుండి నీళ్లు తనే తోడి తెస్తాడు. వారంలో 2 సార్లు దేహశుద్ధి చేస్తాడు. దుర్మార్గుడు, పళ్ళు కొరికాడు రాజేంద్ర. అలా అనుకోవడానికి లేదు. ఆవిడ పువ్వులు పళ్ళు ఏమడిగినా నిమిషాల మీద తెస్తాడు. మనింటి వెనకనే కదా అమ్మ అడుగుతుంది, ఎందుకురా దాన్ని అలా చావబోతావు అని. మీకు తెలదమ్మగారు, ఆడది అద్దుల్లో ఉండాలంటే అప్పుడప్పుడు తన్నులు పడాలా అంటాడు.
నేను అలాగే రోజుకొకసారి దేహశుద్ధి చేస్తే తిక్క కుదురుతుంది. నేనేం బీబీని కానండోయ్ అంది అతని బుగ్గ సాగదీస్తూ. నన్ను కొంచెం ఆలోచించుకోనివ్వు శిల్ప అన్నాడు. ఆమె కోరొస్తుంటే నిరాకరించేటంత మూర్ఖుడు కాదు, నీరసుడు అంతకంటే కాదు. ఆలోచించుకోరాజా. సినిమా తారలంటే ఒకప్పుడు కొంత కేటాయింపు ఉండేది. నాయక వేషాలు, దుష్టపాత్రలు అని. ఆ దుష్టపాత్రలపై జనానికి ఏహ్యత కలిగించాలని కాబోలు అర్ధనగ్నంగా బూతుపాటలతో చూపేవారు. ఇప్పుడు కథానాయికకే ఆ గతి పడుతోంది. గుడ్డ ఎంత పొదుపుగా వాడితే అని డబ్బులు రాలుతున్నాయి. తలెత్తుకోలేక బూతుపాటలు పాడితే బాక్సాఫీసు బద్దలు కొడుతున్నాయి. ఆ వాతావరణంలో ఒక క్షణం ఉండలేను అంది భయంగా. అదొకటేనా? మీ నాట్యంలో ఎన్ని భంగిమలుండేవో గాని అంతకంటే ఎక్కువ రకాల దెబ్బలు కనిపెట్టారు కథానాయకులు. ఒకరు మోకాళ్లతో కథానాయికకు దేహశుద్ధి చేస్తే మరొకడు పిడికిళ్లతో. ఆ మాటలు వినడానికి ఇష్టం లేనట్టు అతని నోటికి చెయ్యి అడ్డం పెట్టింది. చాలు బాబు చాలు, అవన్నీ తలచుకుంటేనే కంపరం పుడుతోంది. జుట్టు దగ్గర నుండి ప్రతీదీ కృత్రిమమే. నా వల్ల కాదు రాజా. అందుకే మన వివాహం త్వరగా జరగాలి. భర్తగా నాపై అధికారం సంపాదించుకుంటే తప్ప వాళ్ళ నుండి రక్షించలేవు. శిల్పా తన్మయత్వంతో ఆమె భుజాల చుట్టూ చేయి వేశాడు. అవును రాజా, ఆ హరిశ్చంద్ర చూపులు చూస్తుంటే తన్నాలనిపిస్తోంది. అమ్మతో చెబితే అలాంటివి పట్టించుకోవద్దు అంటుంది. ఆమె మనసంతా లక్షల చుట్టూ తిరుగుతోంది. నిజమే, కాస్త కథానాయకుల దెబ్బలు భరించే శక్తుంటే సంవత్సరం తిరగకుండా లక్షాధికారిని అవుతావు. లక్షాధికారులంతా కరెన్సీ నోట్లు తింటున్నారా? వాళ్ళు మనలాగే ఉన్నారు. బ్యాంకుల్లో డబ్బు దాచుకుని తృప్తి పడతారు. హైదరాబాదు స్టేట్ బ్యాంకులో డబ్బంతా మందే అనుకుందాం. అనుకుంటే ఎవరు ఊరుకుంటారోయ్? ఆమె ముక్కుపట్టి ఊపాడు. రాజా, ఆలస్యం అమృతం విషం అన్నారు అంది ఆదుర్దాగా. నిదానం ప్రధానం అన్నారు. అతని ముఖంపై స్నిగ్ధహాసం చూసి పరిహాసం ఆడుతున్నాడని అర్థమైందామెకు. రాజా, ఇది పరిహాసానికి సమయం కాదు. ఈ ఒక్కసారి తెగించి ముందుకు వెళ్ళామంటే జీవితంలో విచారం ఉండదు. ప్లీజ్. ఆమె చేతులు తన గుప్పెట్లో బిగించాడు. ఆరాధనాపూర్వకంగా ఆమె వంక చూశాడు. సరే, అలాగే చేద్దాం అన్నాడు. Thank you Raja, thank you. మరిచిపోయి కూడా ఈ విషయం ఎవరితోనూ అనద్దు. నాకంత ఆత్మీయులు ఎవరున్నారు శిల్ప? అమరుంటే వాడికి నిన్ను చూపి విషయమంతా చెబితే కొంత ఆస్తి కట్నంగా ఇచ్చి చేసేవాడు అన్నాడు. అతని కళ్లల్లో స్నేహితుణ్ణి తలుచుకోగానే ఓ గర్వరేఖ తళుక్కున మెరిసింది. అదేం గమనించలేదు శిల్ప. మీ కాలం మారిపోయింది. ఉన్నాడుగా దుర్మార్గుడు కాదు కాని మూర్ఖుడు. రహస్యం చెప్పదగిన విషయమా అన్న ఆలోచన లేదు అంది కాస్త నిరసనగా.
మరి నువ్వు మీ వేలకు చెప్పేవుగా? శిల్ప నవ్వేసింది. ఎప్పుడూ ఆ మాటంటే కోపగించుకునేది. ఆలస్యమైంది రాజా, అమ్మతో అరుణ ఇంటికని చెప్పాను. అదో తిక్కది, మా ఇంటికి వెళ్ళినా వెళ్ళగలదు. కంగారుగా లేవబోయింది. తన గుప్పిట్లో ఉన్న ఆమె చెయ్యి వదిలినట్టే వదిలి మళ్లీ బిగించాడు. ఆమె తూలి అతని ఒడిలో పడింది. ఏయ్, అందరూ ఇటే చూస్తున్నారు. చిరుకోపంగా అతన్ని దూరం నెట్టి లేచింది. ఆగాగు, అతి ముఖ్యమైన మాటుంది. ఆమె ఆగింది. అతను లేచి మెల్లగా ఆమెను కలిశాడు. ఇద్దరూ నడుస్తుండగా మళ్లీ అడిగాడు. నీకు తారగా ఉజ్వలమైన భవిష్యత్తుంది శిల్ప. ఒక్కసారి కాదు, 100 సార్లు అనమన్నా అంటాను. నాకు తారను కావాలని లేదు అంది విసుగ్గా. అయితే సికింద్రాబాద్ వెళదాం. ఎందుకు? సస్పెన్స్. ఇద్దరూ అటుగా వెళుతున్న ఖాళీ ఆటోరిక్షాలో ఎక్కేశారు. ఒక బంగారం కొట్టు దగ్గర ఆపాడు. అతను వెళ్ళి ఆమె ప్రమేయం లేదన్నట్టు చిన్న ముత్యం పొదిగిన ఉంగరం కొనుక్కునొచ్చాడు. ఆమె ఆటోలోనే కూర్చుంది. అతనొచ్చి ఆటోరిక్షాలో కూర్చున్నాడు. ఆమె ఎడమ చెయ్యి తన చేతిలోకి తీసుకుని ఆమె వేలుకి ఆ ఉంగరం తొడిగాడు. కళ్ళు వెడల్పు చేసి చూడ్డం తప్ప ఒక్క మాట మాట్లాడలేకపోయింది. సరిగ్గా సరిపోయింది చూడు, నా అంచనాలు ఎప్పుడూ తప్పవు అన్నాడు సంతోషంగా. ఆమె మాటలు కరువైనట్టు అతని భుజంపై తలవాల్చింది. ఎక్కడికి వెళ్ళాలి? కాస్త విసుగ్గా అడిగాడు ఆటో డ్రైవర్. ఆల్వాల్ జవాబు చెప్పాడు రాజేంద్ర. ఆటో దిగింది శిల్ప. ఆమె చిన్నగా నవ్వింది. నిశ్చితార్థం అనుకోనా? విడవని బంధం అన్నాడు తల అడ్డంగా తిప్పి. ఆటోరిక్షాకు డబ్బులిచ్చి పంపేశాడు. ఆమె ఇంట్లోకి వెళ్ళిందాకా నిలబడి వెనక్కు తిరిగాడు. సావిత్రమ్మ మాటలు విని స్థాణువులా నిలబడిపోయాడు రాజేంద్ర. మా నాన్నగారు పోయిన దగ్గర నుండి ఈ వ్యవహారాలు బడి చూస్తున్నాడు. అతను అలాంటివాడు కాదు అంది మరోసారి. అతనిపై లేనివి చెప్పడానికి నాకేం పిచ్చాండి? కోపమొచ్చినా తమాయించుకుని అడిగాడు. అతను అధికారి, అతని కింద ఉద్యోగి నువ్వు. మనస్పర్ధలుండొచ్చు. అలాంటి స్థితిలో ఒకరు చేసింది మరొకరికి వికృతంగానే కనిపిస్తుంది నవ్విందామె. అప్పుడే మేడదిగొచ్చింది శ్రీలక్ష్మి. ఆమె తల్లి దగ్గరకొచ్చి కూర్చుని, అమ్మా సినిమాకు వెళదాం మారం మొదలుపెట్టింది. పుస్తకం అంటే తలనొప్పి వస్తుంది నీకు, ఆ మెట్రికులేషన్ అయినా పాసవ్వు అంది. అవును పాసవ్వు, లేకపోతే అమరకి కోపం వస్తుంది. అప్పుడే వచ్చిన భీమశంకరం వంత పాడాడు. రాజా, రోజూ సాయంత్రం ఓ గంట చదువు చెప్పు ఈ సంవత్సరం. సావిత్రమ్మ ఆజ్ఞ. అవునయ్యా, రోజూ ఓ గంట చదువు చెప్పు, కాలమే మారిపోయింది. మా కాలంలో ట్యూషన్లేరుగుదుమా అన్నాడాయన. సరే. వెనుతిరిగాడు భారంగా. మొక్కబోతే గుడి కూలిందని తనలాంటి వారిని చూసే అన్నారు కాబోలు అనుకున్నాడు. ఇదిగో రాజా, ధోవతి సర్దుకుంటూ వచ్చాడు భీమశంకరం. రేపు రేవతి నిలయంలో కొత్తగా వచ్చిన అదేదో ఇండస్ట్రీకి డైరెక్టరట, ఆయనకు సన్మానం చేస్తున్నారు, నన్ను మాట్లాడమన్నారు. ఒళ్ళంతా వయ్యారమే ఓ చెలి అన్నట్లు మెలికలు తిరిగిపోయాడు.
ఉపన్యాసం రాసివ్వాలండి. అవునోయ్, కాలమే మారిపోయింది. మా కాలంలో మా బుర్రలు ఇంత చురుకా నవ్వాడు. ఓ కండిషన్పై రాస్తాను. మీరు స్వంత ప్రయోగాలు మాని నేను రాసింది రాసినట్టు చదవాలి. అలాగే రాస్తాను. సారీ, చదువుతాను. జేబులో నుండి 25 రూపాయలు తీసి రాజా చేతిలో పెట్టాడు. 25 కాదండి భీమశంకరం గారు, నాకు 400 అప్పుగా ఇవ్వండి. 2-3 నెలల్లో తీర్చేస్తాను. ఆ మాట అంటే కోపం వస్తుంది. మా రాణిగారు ఆజ్ఞ వేశారయ్యా, 100కు పైన ఎవరికైనా ఇచ్చేదుంటే తనను అడగమంది. లేదండి, ఎవర్నీ అడగదలుచుకోలేదు. మిమ్మల్ని చూడగానే నాకు తండ్రి లేని లోటు తీరినట్టు అనిపిస్తోంది. ఆయన ఉబ్బిపోయాడు. ఆ మాత్రం గౌరవం ఒక రాజేంద్ర దగ్గరే దొరుకుతుంది. అందుకే మారు మాట్లాడక 500 రూపాయలు ఇచ్చాడు. Thanks Bhimashankaram గారు, సాయంత్రం ఇంట్లోనే ఉంటారుగా, నేనొస్తాను. వచ్చినప్పుడు చెబుతానుగా అని హుషారుగా బయటకొచ్చి త్వరగా బస్సు ఎక్కేశాడు. జనరల్ బజారుకు వెళ్లి మంగళసూత్రాలు కొన్నాడు. చిన్న జరి అంచున్న తెల్లచీర కొన్నాడు శిల్ప కోసం. తనకు తెల్లని దోతి లాల్చీ కొన్నాడు. అక్కడి నుండి తను అద్దెకు తీసుకున్న గదికొచ్చి అలంకారం ఒకసారి చూసుకున్నాడు. పాత నవారు మంచంపై తెల్లదుప్పటి పరిచాడు. 2 దిళ్లు అమర్చాడు. ఒక పక్క స్టూల్ పైన మంచినీళ్ల కూజా నింపిపెట్టాడు. మర్నాడు బయటికి వెళ్లకుండా టీ వంట చేసుకోవడానికి అనువుగా చిన్న చిన్న పాత్రలు, స్టవ్ కొన్నాడు. అందమైన ప్లాస్టిక్ డబ్బాలు కొని సరుకులు నింపాడు. గాజు గ్లాసులో పూలు పెట్టి కిటికీలో పెట్టాడు. అతను గదిని పరిశీలిస్తుండగా ఇంటావిడొచ్చింది. కింద ఆడవాళ్లున్నారు, ఎందుకు? ఒకరికన్నా శుచి శుభ్రం తెలీదు అతన్ని అభినందించింది. Thanks పిన్నిగారు, వస్తాను. ఆవిడ ఎందుకొచ్చిందని అడగకుండానే గదికి తాళం పెట్టి బ్యాగు తీసుకుని పరుగులు పెట్టినట్టే వెళ్లి బండెక్కేశాడు. కాచిగూడ ఆంజనేయుని గుళ్ళో వివాహానికి ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి. 4:30 కల్లా వస్తానంది శిల్ప. సమయం చూశాడు. 4:30 అయింది. అతనికి మహా ఉద్వేగంగా ఉంది. అతని ఆదుర్దా గ్రహించినట్టే స్టేషన్లో లోకల్ బండి ఫలక్నుమా వైపు వెళుతూ కూత పెట్టింది. అందులోనే శిల్ప దిగాలి. మరికొన్ని నిమిషాల్లో శిల్ప శాశ్వతంగా తందైపోతుంది. ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలా ఉంది. అతను అరగంట చూసి స్టేషన్కి వెళ్లి చూసొచ్చాడు. దాని వెనకాల బండొచ్చింది గాని శిల్ప దిగలేదు. అతనికేం తోచలేదు. ఏదైనా అవాంతరం వచ్చిందా? ఆ పక్కనే ఓ ఎక్స్ మినిస్టర్ గారి ఇల్లుందని గుర్తుకొచ్చింది. ఆయన కూతురికి ఫోన్ చేయాలని టెలిఫోన్ బూత్ దగ్గరకు వెళ్ళాడు. ఆ అమ్మాయి మాట్లాడి వెళ్ళొచ్చింది. ఇంటికి తాళం ఉందండి. సకినా బీబీ కూర్చుంది. 3 గంటలకే కారులో ఎక్కడికో వెళ్ళిపోయారట. ఆమెకు ధన్యవాదాలు చెప్పడం కూడా మరిచిపోయి నీరసపడినట్టు ఫోన్ పెట్టేశాడు. చిచ్చి, ఈ ఆడపిల్లల్ని నమ్మి ప్రణాళిక వేయడం తందే తప్పు అనుకున్నాడు. 2 అడుగులు వేసేసరికి అతనిలో విచక్షణ మేల్కొంది. ఏదో అనివార్య పరిస్థితి ఏర్పడుంటుంది. శిల్ప నమ్మించి ద్రోహం చేసే మనిషి కాదు. ఆమెకు తనంటే ఎంత ఆపేక్షో ఎరుగంది కాదు. మందిరానికొచ్చి మెల్లగా పురోహితుడికి డబ్బులిచ్చి క్షమార్పణ చెప్పి తన బ్యాగు తీసుకుని బయటకొచ్చాడు. ఆమె ఎందుకు రాలేదో ఎంత వెతికినా కారణాలు కనిపించలేదు. తల్లికి తెలిసిపోయిందా?
అతను తన గది చేరుకుని లైటు కూడా వేయకుండా అలాగే పడుకున్నాడు. రాత్రి 8 గంటలు వినిపించాయి ఎక్కడో. ఎందుకీ విఘ్నం? ఏది జరిగినా మన మంచి కోసం అంటారు. జరగనున్న మంచేంటో అర్థం కాలేదు. ఆశాభంగంతో అతని మనసు కుంగిపోయింది. రాజేంద్రబాబూ, రాజేంద్రబాబూ! గంగు పిలుపు వినిపించింది. మెల్లగా లేచాడు. అతను ఇంట్లో లేడంటే ఏంటా జబర్దస్తి? ఇంటివారి పిన్ని కోపగించుకుంటోంది. గబగబా కిందకొచ్చాడు. ఏంటి గంగు? అయ్యగారితో సాయంత్రం వస్తానని అన్నారట. తనే రావాలనుకున్నారు. జీపు హరిశ్చంద్ర గారు తీసుకువెళ్లారు. తలనొప్పిగా ఉంది గంగు, రేపు వస్తానని చెప్పు. ఆయన నా మాట వినరండి. చెప్పులేసుకుని వచ్చాడు. వాళ్ళు ఇల్లు చేరేసరికి గిరిజమ్మ, హరిశ్చంద్ర, శిల్ప కూడా అక్కడే ఉన్నారు. సావిత్రమ్మ ఏదో చెబుతోంది. రాజేంద్రను చూడగానే శిల్పముఖం వెలవెలపోయింది. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. రాజేంద్ర చిన్నగా నవ్వడంతో ఆమె మనసును ఆవరించుకున్న మబ్బులు విడిపోయాయి. వాళ్లేదో సినిమా గొడవల్లో ఉన్నారు రారాజా. భీమశంకరం తన ఆఫీసు గదిలోకి లాక్కుపోయాడు. అతను తను ఎక్కడ మాట్లాడవలసింది, ఎవరెవరికి విందు భోజనం పెట్టాల్సింది చెబుతున్నాడు. రాజా శారీరకంగా అక్కడే ఉన్నా మనసు బయట జరిగేదానిపై కేంద్రీకరించాడు. ఆ ఊ ఆహా అంటున్నాడు. వాళ్ల ప్రణాళిక అర్థమైంది. అమ్మాయికి మేకప్ టెస్ట్ చేశారు. నేను కొంత పెట్టుబడి పెడుతున్నాను. మీరు కొంత పెట్టుబడి పెడితే అటు పేరు ప్రఖ్యాతులు, డబ్బు వస్తాయి. మా అమ్మాయికి భవిష్యత్తు ప్రసాదించిన వారవుతారు. ఎన్నడూ విననంత మృదువుగా ప్రాధేయపూర్వకంగా ఉంది గిరిజమ్మ కంఠం. నువ్వన్నది నిజమేనమ్మా. ఈ ఆస్తికి నేను మా వారు పరిరక్షకులు మాత్రమే. అమర్నాథ్ ఇష్టం లేందే ఏ పని చేయలేను. తన అసహాయతను వెల్లడించింది సావిత్రమ్మ. మీరిలా అంటే ఎలాగమ్మా? మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడకపోయినా మా వదిన, అదే రాజా తల్లి మీ గురించి ఎంతో గొప్పగా చెప్పేది. రాజా తల్లి మీ స్వంత వదినా? ఈసారి సావిత్రమ్మ గొంతులో ఆశ్చర్యం ధ్వనించింది. అవునమ్మా, రాజా నెలల పిల్లాడుగా ఉన్నప్పుడు మా అన్నతో తగువు పెట్టుకుని మీ అమర్నాథ్ బాబుకు ఆయాగా వచ్చింది. ఓ, సావిత్రి మాటలు వినిపించలేదు. కొందరి జాతకాలు బావుండవు. బంగారం లాంటి కాపురం వదులుకుని ఇక్కడికొచ్చింది. ఏమైందో ధర్మరాజుగారి ప్రాపకం వదిలి ఇప్పుడు ఆ నవాబుతో ఉంటోంది. రాజేంద్ర తల మీద పిడుగు పడింది. తన తల్లి పేరొస్తే కొందరు నిరసనగా మాట్లాడడం ఎరుగును కాని తల్లి బతికే ఉందన్న సంగతి తనకు తెలీదు. నిజమా? తన తల్లి బతికుండి తనను అనాథగా వదిలేసిందా? ఎంత దౌర్భాగ్యం, ఎంత దయనీయ స్థితి. తను ఒక ఉంపుడుగత్తి కొడుకు. అందుకే గిరిజమ్మ అంతగా అసహించుకునేది. తనంటే ధర్మరాజుగారికి ప్రేమనుకున్నాడు. లేచిపోయిన దాని కొడుకని జాలితోనా ఆయన ఆరతిగా దగ్గరకు తీసింది. ఏంటోయ్ ఆనవు ఓనవు, కాలం మారిపోయింది, పరధ్యానాలు ఎక్కువయ్యాయి.
అప్పుడు భీమశంకరం గారి వైపు చూడలేదు, జవాబు చెప్పలేదు. అతని చూపులు ఎక్కడో శూన్యంలో నిజాన్ని అన్వేషిస్తున్నాయి. నిన్నేనయ్యా. భుజం మీద ఒక దెబ్బ పడింది. ఈ లోకంలోకొచ్చినట్టు తల విదిలించాడు. రేపొస్తానండి, నా తల తిరిగిపోతుంది. అతను చెప్పేదేం వినకుండా గబగబా తన గదికొచ్చాడు. తల గోడకేసి రెండు ముక్కలయ్యే వరకు బాదుకోవాలనుంది. తల్లి అడ్రస్సు తెలిస్తే వెళ్ళి ఆమె గొంతు నులిపి చంపాలనుంది. తనలాంటి పరిస్థితి ఏ కొడుకీ వద్దు. తల్లి బ్రతుకుందంటే సంతోషించే బదులు తల్లిని చంపాలనుకుంటున్నాడు. ఆవేశంగా పెట్టడుగునున్న ఫోటో తీశాడు. అమర్ను తొడమీద కూర్చోబెట్టుకుంది తల్లి. తను కింద కూర్చున్నాడు. ఆ కళ్లల్లో మాతృత్వం ఉట్టిపడుతోంది. నేలకేసి కొట్టబోయాడు. నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు. ఎత్తిన చేయి దించేశాడు. తను మెల్లగా పక్కమీద వాలాడు. నిద్రాదేవి అతన్ని వెలేసింది. లేచి బయటకొచ్చాడు. ఒక్కసారిగా మేడమీద నుంచి దూకేస్తే అప్పుడు సమస్యలన్నీ తీరిపోతాయి. చచ్చి ఏం సాధించగలడు? బ్రతికి బావుకునేది మాత్రం ఏముంది? కోళ్లు కూస్తుండగా పెట్టగోడ్ని ఆనుకుని అలాగే నిద్రపోయాడు. అతని హృదయం లావాలా ఉంది. సాయంత్రం తాను శిల్పను రహస్యంగా వివాహం చేసుకుంటానన్న విషయం కూడా బొత్తిగా మరిచిపోయాడు. అతనికొక్కటే గుర్తుంది, అమ్మ బ్రతికే ఉంది. కానీ అమ్మ అని పిలిపించుకునే అర్హత లేదామెకు. కలత నిద్రలో అవే గుర్తుకొస్తున్నాయి.